దైవ మర్మములు Brother Bakht Singh. గురువారము, జనవరి పదిహేను. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను. రెండవ సమూయేలు ఐదు ఏడు. సీయోనును దావీదు స్వాధీనపరుచుకొనిన దినము ఆనందదాయకమైన దినములలో మరియొకటి. సీయోనులోనున్న యెబూసీయులను వెళ్లగొట్టుటలో యెహోషువ తప్పిపోయెను. ఈ ప్రజలు దావీదును ఎగతాళి చేయసాగిరి. కాని దేవుని కృప, ఆయన బలము వలన దావీదు వారిని వెళ్లగొట్టగలిగెను. అవును, దావీదు ఆ రీతిగా చేయగలిగిన దినము నిజముగా అతనికి సంతోషించదగిన దినమే. ఎందువలననగా తరువాతనే దేవుడు తనను ఏర్పాటు చేసుకొనుటలోని ఉద్దేశ్యమును మరి ఎక్కువగా దావీదు గ్రహించుటకారంభించెను. దేవుడు తన ప్రజల నిమిత్తమై కలిగియున్న పరలోకపు ఏర్పాటును చూడగలిగెను. మరియు యెరూషలేములో యెబూసీయులున్నంతకాలము ఆ ఉద్దేశ్యము ఏ రీతిగా నెరవేర్చబడకుండా ఉండిపోవునో అదియును గ్రహించెను. ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన దేవుని ప్రజల ద్వారా యెబూసీయులు వెళ్లగొట్టబడవలెననున్నది దేవుని ఉద్దేశ్యములోని ఒక భాగము. తీర్పు తీర్చుటలో తన ప్రజలు ఆయనకు సహపనివారుగానూ పాలిభాగస్థులుగానూ ఉండుటకే దేవుడు వారిని ఏర్పాటు చేసుకొనెను. ఆయన పరలోకపు ఉద్దేశ్యము నెరవేర్చబడునట్లు ఆయన బిడ్డవైన నీపై దేవుడు ఆధారపడుచున్నాడు. అలసినవానిని ఊరడించు మాటలు. మనకు జీవమయ్యున్న క్రీస్తు. కొలస్సీ మూడు నాలుగు. మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవునియందు దాచబడియున్నది అని కొలస్సీ మూడు మూడులో చదువుదుము. మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవమును పొందవలెనని యథార్థముగా కోరుచున్న ఎడల మనము మరణించుటకు ఇష్టపడవలెను. ఎందుకనగా మన పాత జీవితమునకు, చెడిపోయిన స్వభావమునకు మరణించితే తప్ప ఆ జీవము మనలోనికి ఎంతమాత్రమునూ రాదు. అట్టి అనుభవమును పొందుటకు మన పాపములన్నిటి విషయమై పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆయనను మన వ్యక్తిగత రక్షకుడిగా అంగీకరించవలెను. చాలామంది యేసుప్రభువునందు విశ్వాసముంచుచున్నామని చెప్పుదురుగాని నిజముగా ఆయనయందు విశ్వాసముంచి ఆయనను ఎరుగుట అనగా ఏమో ఎరుగనివారుగా ఉన్నారు. వారు నేను యేసుక్రీస్తు ప్రభువును నా రక్షకునిగా నమ్ముచున్నాను అను మాటలు వల్లించుదురు. అయితే దేవుడు వారికి ఎంతో ఉచితముగా ఇవ్వగోరుచున్న ఆశీర్వాదములను అనుభవించలేకపోవుచున్నారు. ఇదంతయు కేవలము వారి నిర్లక్ష్యత, అజాగ్రత్తను బట్టియే. దేవుడైతే తన కుమారునియందు మనకు ప్రతియొక్క ఆశీర్వాదమును ఇచ్చును. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోకపు విషయములో ఆత్మసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకనుగ్రహించెను. ఎఫెస్సీ ఒకటి మూడు.
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనగా మనము తలంచు ప్రతి ఒక్కటి. మనము వాటిని క్రియాపూర్వకంగా అనుభవించినట్లుగా కనపడకపోయినను సిద్ధాంతపరంగా ఆత్మీయ ఆశీర్వాదములన్నీయూ మనవే. అయితే మనము యేసుప్రభువునందు విశ్వాసముంచుట అనగా ఏమో నిజముగా ఎరుగనివారముగా ఉన్నాము. మనము దేవుని వాక్యమును చదువుటయందు మరియు దాని అర్థమును గ్రహించుటకు ధ్యానించుటలో చాలినంత సమయమును గడపటంలేదు. లూకా పన్నెండు ముప్పై రెండులో ప్రభువు, చిన్నమందా, భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైయున్నది అని చెప్పుచున్నాడు. ఆయన మన పాపములను క్షమించుట మాత్రమే కాక తన రాజ్యమును అనగా ఆయనకు ఉన్నదంతయూ మనకిచ్చుటకు సిద్ధముగా ఉన్నాడు. వాటిని అనుభవించుటకు మనము ఈ ఆశీర్వాదములను ఎరుగవలసియున్నది. మనము దేవుని వాక్యమును ధ్యానించి లోతుగా తరచిచూడుటకు దానిని ప్రార్థనాపూర్వకంగా మన మోకాళ్లమీద చదవవలెను.